ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దానియేలు గ్రంథము అనంతరము హోషేయా గ్రంథమున్నది. పాత నిబంధన గ్రంథం ముప్పై తొమ్మిది గ్రంథాలు. మొదటి ఐదు గ్రంథాలు మోషే వ్రాసిన పంచకాండములు, పెంటాచ్యూక్. తదుపరి హిస్టారికల్ బుక్స్, చారిత్రక గ్రంథాలు. తరువాత పొయిటిక్ బుక్స్, గద్య భాగమునకు కూడినటువంటి గ్రంథాలు. తరువాత మేజర్ ప్రొఫెట్స్, తరువాత మైనర్ ప్రొఫెట్స్. మనం ఇప్పటికీ మేజర్ ప్రొఫెట్స్ కంప్లీట్ చేసుకోగలిగాం. పెంటాచుక్, పంచకాండములు, ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, దాని తర్వాత చారిత్రాత్మక గ్రంథాలు, ఆ తరువాత పద్య గ్రంథాలు, తర్వాత పెద్ద ప్రవక్తల గ్రంథాలు ముగించేశాం. ఇక పన్నెండు చిన్న ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి. ఇది ఒక వంద పేజీలు మొత్తం కలిపితే వంద నూట ఐదు పేజీలు. చాలా దివ్యమైన సందేశాలు ఇందులో ఉంటాయి. ప్రవక్తలు ఏం చెబుతున్నారు? వివిధ రాజుల కాలాల్లో ఈ ప్రవక్తలు జీవించారు. సొలొమోను అనంతరం యెరోబాము పరిపాలనకు వచ్చాడు. యెరోబాము పరిపాలనకు వచ్చిన తరువాత రాజ్యం విడిపోయింది. రెహబాము కింద దక్షిణ రాజ్యం యెరూషలేము ముఖ్య పట్టణంగా చేసుకుని సొలొమోను కుమారుడు రెహబాము పరిపాలించాడు. సొలొమోను సేవకుడు యెరోబాము క్రూరుడు, పది గోత్రాలను తీసుకుని ఉత్తర రాజ్యం ప్రారంభించాడు. దానిలో అతడు షోమ్రోనును పరిపాలనకు కేంద్ర పట్టణంగా చేసుకున్నాడు. ఉత్తర రాజ్యంలో పంతొమ్మిది మంది రాజులు, దక్షిణ రాజ్యంలో ఇరవై మంది రాజులు వచ్చారు. ఉత్తర రాజ్యంలో వచ్చిన రాజులందరూ కూడా వివిధ గోత్రాల నుండి వచ్చిన వాళ్ళు. కానీ వంశం ప్రకారం యూదా గోత్రం నుండి వచ్చినటువంటి వారు ఆ గాడ్స్ లైనేజ్, గాడ్స్ ప్రామిసెస్ అవి నెరవేరుతూ వచ్చాయి యూదా రాజ్యంలో. పంతొమ్మిది మంది యూదా రాజులు, పంతొమ్మిది మంది ఇశ్రాయేలు రాజులు, ఇరవై మంది యూదా రాజులు. పంతొమ్మిది మంది ఇశ్రాయేలు రాజులు చెడ్డోళ్లే, చాలా విగ్రహారాధన ప్రోత్సహించిన వాళ్ళే.
దక్షిణ రాజ్యాన్ని పరిపాలించిన ఇరవై మందిలో పన్నెండు మంది మంచివారు, చెడ్డవారు ఎనిమిది మంది మంచివారు. ఓవరాల్గా మనకు సొలొమోను అనంతరం అటు బబులోను చెర, అష్షూరు చెర వాటి యొద్దకు వచ్చేటప్పటికి మనకు పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది మంది రాజులు పరిపాలించారు. ముప్పై తొమ్మిది రాజులు యూదులను, ఇజ్రాయేలీలను పాపం వైపు, విగ్రహారాధన వైపు నడిపించారు. ఈ చరిత్ర గ్రంథంలో ఈ రాజుల కాలాల్లో ప్రవక్తలు పనిచేశారు. మేజర్ ప్రాఫిట్స్గా ఉన్నటువంటి యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు ఈ నలుగురు కూడాను చాలా ప్రఖ్యాతమైన ప్రవక్తలుగా పనిచేశారు. వారితో పాటుగా పన్నెండు మంది మిగతా ప్రవక్తలు చిన్న గ్రంథాలుగా వారి ప్రవచనాలు కూడా వాళ్ళు కూడా చెబుతూ వచ్చారు. ఆ ప్రవచనాల్లో హోషియా ప్రవక్త యెరోబాము అను యెరోబాము టూ యెరోబాము రెండు అతని యొక్క పరిపాలన ఎందు క్రీస్తు పూర్వము ఏడు వందల ఎనభై ఒకటి ఏడు వందల పదకొండు మధ్య పరిపాలన చేసిన కాలంలో ఇశ్రాయేలు రాజ్యం యొక్క దౌర్భాగ్యాన్ని వర్ణించటానికి, దాని భవిష్యత్తును వర్ణించటానికి దేవుడు హోషియా జీవితాన్ని ఒక సాధనంగా ఎంచుకున్నాడు. హోషియా అనే పదానికి అర్థం శాల్వేషన్, రక్షణ. యెహోషువా, జాషువా అన్నాం కదా, యెహోషువా తెలుగులో, ఇంగ్లీష్ జాషువా, తెలుగులో యేసు, ఇంగ్లీష్లో Jesus. Jesus, Joshua and Hosea మూడు ఒకే అర్థం, రక్షకుడు, రక్షణ అనే అర్థం ఇస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఈ హోషియా గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని పాత నిబంధనలోని ముప్పై తొమ్మిది పుస్తకాల్లోనూ ఇరవై ఎనిమిదవ పుస్తకం. ఇందులో పద్నాలుగు అధ్యాయాలు, నూట తొంభై ఏడు వచనాలు, ఐదు వేల నూట డెబ్భై ఐదు పదాలు, పదహారు ప్రశ్నలు, ఇరవై ఆరు ఆజ్ఞలు, పది వాగ్దానాలు, రెండు వందల తొంభై ఎనిమిది జరగబోయే విషయాలు, అటువలనే పది దైవ వర్తమానాలు ఇందులో మనకు కనిపిస్తాయి.
మళ్ళీ చెబుతాను, ఇరవై ఎనిమిదవ పుస్తకం పద్నాలుగు అధ్యాయాలు, నూట తొంభై ఏడు వచనాలు, ఐదు వేల నూట డెబ్బై ఐదు పదాలు, పదహారు ప్రశ్నలు, ఇరవై ఆరు ఆజ్ఞలు, పది వాగ్దానాలు, రెండు వందల తొంభై ఎనిమిది జరగబోవు అంశాలు, పది దైవ వర్తమానాలు ఇందులో కనిపిస్తున్నాయి. హోషియా ఈ యొక్క గ్రంథాన్ని వ్రాశాడు. ఇతని యొక్క కాలం క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనభై ఒకటి నుండి పదకొండు వరకు ఉన్న కాలంలో ఇతని ప్రవచనాలు వచ్చాయి. ఇతని ప్రవచనాల యొక్క సారం ఏమిటి అనగా, అష్షూరునకు చెరకపోబోతున్నటువంటి ఇశ్రాయేలు ఉత్తర రాజ్యం, దాని ఫేట్, దాని యొక్క దుర్గతి, వెళ్ళిన తరువాత మరలా దేవుడు దాన్ని జ్ఞాపకం చేసుకోవటం, అపనమ్మకత్వం. ఒక వివాహమైన స్త్రీ భర్తను విడిచి తన పాత విటుల యొద్దకు వెళ్ళి మరలా తిరిగి పిలువబడి సంసారిగా బిడ్డలను కంటూ ఆ బిడ్డలకు పెట్టిన పేర్లతో ఒక సందేశం ఇశ్రాయేలీలకు దేవుడు ఇవ్వాలని ఆశించాడు. సాధారణంగా ప్రాస్టిట్యూట్ని, వేశ్యను వివాహం చేసుకునే అవకాశం బైబిల్లో ఖండించబడింది. ఒక స్పెషల్ మెసేజ్ హోషియా లైఫ్ ద్వారా దేవుడు ఇవ్వాలనుకున్నాడు. అందుకనే గోమెరు అనే ఒక వేశ్యను, అపనమ్మకస్తురాలు భర్తకు ఈమె, ఆమెను వివాహం చేసుకుని ఆవిడకి బిడ్డలను కనమన్నాడు. లో అమ్మి అమ్మి కుమారులు కలిగారు. నా జనం కాదు మరియు నా జనం, నా జనము కాదు మీరు అనే పేరు, మరియు మీరు నా జనము అనే పేరు. రోమాపత్రిక మనకు చాలా తేటగా తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో నా జనము కాని వారిని నేను జనముగా పిలిచానని చెప్పిన లేఖనం నెరవేరుతుందన్నాడు. ఇశ్రాయేలు మళ్ళా రెస్టోర్ అవుతోంది, చెరకడుతుంది, పునరుద్ధీకరించబడుతుంది. And the final restoration of Israel. క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు మళ్ళా ఇశ్రాయేలు ఏ విధంగా ఉనికిలోకి వస్తుంది, అది ఫైనల్ రెస్టరేషన్. వెయ్యేళ్ల పాలనలో అది పాల్గొంటుంది. ఆ వివరాలు హోషేయా గ్రంథంలో ప్రవచనాత్మకముగా చెప్పబడ్డాయి. జరగబోతున్న సంగతులను తెలియచెప్పటమే ప్రవచనం. అలా చెరకెళ్ళటం గుర్చిన ప్రవచనం, చెర నుండి తిరిగి వచ్చే ప్రవచనం, ఫైనల్ రెస్టరేషన్, యేసు ప్రభు వచ్చినప్పుడు వచ్చేటువంటి restoration and the salvation of his people, ఆ ప్రజలకు కలిగేటువంటి రక్షణను మరియు ఇటర్నల్ బ్లెస్సింగ్స్, నిత్యత్వపు ఆశీర్వాదాలు గుర్చి, దేవుడు వారికి ఇచ్చేటువంటి ఫర్గివ్నెస్, క్షమాపణ గుర్చి హోషేయా చెబుతూ వచ్చాడు. దేవుడు తన ప్రజలను కోపం చేత తాత్కాలికంగా విడిచిపెట్టిన మరలా తిరిగి జ్ఞాపకం చేసుకుంటాడని. అంతేకాదు, ఆ ప్రజలు పాపం చేసి విగ్రహారాధన చేసి తమ దేవుని విడిచి పరాయి పురుషుణ్ణి చేరినట్లుగా విగ్రహాలను చేరిపోయినప్పుడు దేవుడు ఎంతగానో దుఃఖపడ్డాడు. అది తెలియచేయటానికి హోషేయా జీవితాన్ని సాక్రిఫైస్ చేయించాడు దేవుడు. కొన్ని సందర్భాల్లో మనకు అర్థం కాదు మన జీవితంలో ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు దేవుడు అనుమతిస్తున్నాడని. It is for the sake of the covenant of God and the plan of God. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని నిబంధన నెరవేర్పుల్లో మన జీవితాల్లో కొన్ని దేవుడు అనుమతిస్తాడు. అది మనం తప్పక అర్థం చేసుకోవాలి. హోషేయా గ్రంథ వాక్య ధ్యానాలు ఆధ్యాత్మిక పతనము గుర్చి, మరలా తిరిగి ఆధ్యాత్మికంగా దేవునితో అనుసంధానము గుర్చి చెప్పబడిన మాటలివి.